హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు పొద్దున్నే శుక్రవారం కాబట్టి ఫస్ట్ అయితే ముగ్గు వేశాను. ఇంట్లో అయితే దీపం కూడా పెడతానండి పొద్దున్నే. అలాగే ఈరోజైతే మీకు మంచి ఒక ఉసిరికాయ పచ్చడి అయితే చూపిస్తాను. ఇంకా ఈ ఉసిరికాయలు వచ్చేసి మంచిగా తూడ్చి కడిగేసి ఇలా మంచిగా క్లాత్తో తుడిచి పెట్టుకోవాలన్నమాట. ఇంకా జీలకర్ర అయితే ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూను మెంతులు అనేది వేయించుతున్నాను. ఇవి బాగా మంచిగా వేయించి పక్కనైతే పెట్టుకున్నానండి. అలాగే మంచిగా ఒక మందంపాటి గిన్నె అయితే పెట్టుకున్నాను. మా ఇంట్లో ఎక్కువగా నేను ఇంకా గిన్నెలన్నీ కొనుక్కోలేదన్నమాట, తక్కువ ఉన్నాయి. అందుకని ఈరోజైతే మందం గిన్నె అయితే ఇదైతే పచ్చడికి మంచిగా ఉంటుందని వేయించడానికి పెట్టాను అనమాట. ఇంకా ఆయిల్ అయితే మనకు ఆయిల్లో నాకైతే బాగానే పడుతుంది అనమాట. ఈ గంటలతోనైతే నేను ఆరు గంటల వరకు ఆయిల్ పోసాను. బాగా జలుబు అనమాట అండి, అందుకనేసి వాయిసే సరిగా రావట్లేదు. ఇంకా ఆయిల్ అయితే మనం చూసి పోసుకుంటే మంచిదన్నమాట. ఉసిరికాయల్లో కొంచెం వేయించడానికి సరిపడా పోసుకొని ఆ తర్వాత మనం పచ్చళ్ళలో చూసి పోసుకుంటే సరిపోద్ది అనమాట. తడి లేకుండా ఉండాలండి ఉసిరికాయలు. ఇట్లా మంచి ఆయిల్ వేడెక్కినాక ఉసిరికాయలన్నీ ఇలా వేసేసుకొని మంచిగా ఒక మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. స్లిమ్లో పెట్టుకొని ఆవిరి పడి మంచిగా ఆవిరికి ఉడుకుతాయి ఆయిల్లోనే. కొంచెం ఆయిలే సరిపోద్ది అనమాట. మంచిగా ఎర్రగా వేగనివ్వాలి. మంచిగా ఉసిరికాయలు అనేది ఈ ఆయిల్లోనే ఉడకాలన్నమాట. ఇంకా నేనైతే జీలకర్ర మెంతులు ఇక కొన్ని ఉసిరికాయలే కాబట్టి మంచిగా రోల్లో అయితే పొడి చేస్తున్నాను అనమాట. మిక్సీలో అయితే ఇంత కొంచెం పొడి అవ్వదు, అందుకనేసి రోల్లోనే నేను వీటిని వచ్చేసి పౌడర్ చేస్తున్నాను. మెత్తగా అవ్వాలండి, మెత్తగా అయితేనే టేస్ట్గా ఉంటుంది పచ్చడి అన పచ్చడి అనేది. ఇంకా ఈరోజైతే నేను వంటలు వంట కూడా చేసినాకనే పచ్చడి అనేది ఇంకా మా అక్కతోనైతే చేపిస్తున్నాను. మంచిగా చేస్తుంది అనమాట ఉసిరికాయ పచ్చడి, తను బాగా పెట్టుద్ది, అందుకనేసి మా అక్కతో పెట్టిస్తున్నాను అనమాట పచ్చడి అనేది. సరే కలర్ అయితే మంచిగా చేంజ్ అయినాయి. పసుపు అయితే కొంచెం వేసుకోవాలండి, పసుపు వేసేది స్కిప్ అయింది, అందుకనేసి కొంచెం రుచికి సరిపడా చూసి వేసుకున్నారంటే ఈ విధంగా మంచిగా పసుపుగా వస్తుందన్నమాట కలర్గా పచ్చడి అనేది. ఇట్లా మంచిగా చూసి రెండు వైపులా వేయించుకోవాలి. ఉడికిందా లేదా మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి. కొంచెం మనం గంటెతో ఇప్పుడు నేను చూపించాను కదా, ఈ విధంగా నొక్కితే మనకి ఉడికిందా లేదనేది కూడా తెలుస్తుంది. ఇంకా ఉసిరికాయలన్నీ ఈ విధంగా అన్నీ రెండు ముక్కలు, మూడు ముక్కలు, నాలుగు ముక్కలు చేస్తుంది. ఎందుకంటే ఇట్లా చాలా లావుగా ఉన్నాయి కాబట్టి ఇలా పీసులుగా చేసి కూడా పెట్టుకోవచ్చు అనమాట. చేతితో చేసుకోకుండా ఈ విధంగా చేస్తుంది అనమాట గంటెతోటి. ఇంకా ఉసిరికాయలు మంచిగా లావు లావు కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడ తమిళనాడులో అంత లావుగా తినరనమాట. చిన్న చిన్న ఇంకా చిన్న ముక్కలుగా చేయాలి మా వారికి. ఇక నాకైతే ఈ సైజ్ సరి చాలా అనిపిస్తుంది, అందుకనేసి ఇలా అయితే చేస్తున్నాను. ఉసిరికాయలు చిన్న చిన్న సైజు అయితేనేమో మనం అలాగే పెట్టుకోవచ్చు, పెద్దదిగా ఉంటే ఇలా ముక్కలు చేసుకొని పెట్టుకుంటే మంచిగా ఉంటుందండి, ముక్క వేస్ట్ కాకుండా. ఇంకో ఇలా పీసులు పీసులుగా రావాలన్నమాట, పెద్ద సైజు ఉసిరికాయలు కాబట్టి. ఇంకా ఈ విధంగా అయితే నేనైతే ఈరోజు పచ్చడి అనేది చేస్తున్నా. మా ఇంట్లో మా వారికి అంత పచ్చళ్ళు వచ్చి అలవాటు ఉండదన్నమాట. ఎక్కువగా పీస్ అనేది ఆయన తినడు, అందుకనేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసిన. ఇంకా మా ఊర్లో తెలంగాణలో అయితే అలాగే పెట్టేసుకుంటాం ఉసిరికాయలు ఉసిరికాయలకి. ఇంకా ఇంకా ఎల్లిపాయలు అయితే ఇన్ని పడతాయండి, చూపించాను, పొట్టు తీసి పెట్టుకున్నా. ఇంకా ముక్కలు అయితే కొంచెం మంచిగా ఆరబెట్టానమాట వేడి తగ్గేంత వరకు. ఆ తర్వాత వీటిని ఇట్లా మంచిగా మనం పప్పు గుత్తితో ఇట్లా చిట్లించాలి. ఆ తర్వాత ఉసిరికాయల్ని తీసిన ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లో ఇంకా కొంచెం ఆయిల్ పోసుకొని మనకు ఆయిల్ పచ్చడికి ఎంత పడుతుంది అనేది మనకు తెలుస్తుంది కదండి. ఇంకొక రెండు స్పూన్లు అయితే నేను చూపించిన గంటెలతోనైతే పోసిన, ఇంతకుముందు చూపించిన గంటెతోటి. ఇంకా ఉసిరికాయలు వేడి చేసిన ఆయిల్ అనమాట ఇది. దీంట్లో జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు అయితే వేస్తుంది. మనకి తాలింపులోనే టేస్ట్ అనేది వస్తుందండి. పచ్చడి అనేది తాలింపు అనేది బాగా రావాలన్నమాట. ఈ తాలింపు వేసేటప్పుడే మనకి ఒక బజారుకి మొత్తం స్మెల్ వచ్చింది అనమాట, పచ్చడి స్మెల్, ఎవరో పచ్చడి చేస్తారు అనేటట్లు. ఇంకా తర్వాత ఎల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఇట్లా చితగ్గొట్టుకొని, మొత్తం చితగ్గొట్టుకోకుండా పప్పు గుత్తితో ఇట్లా నలిచేసి వేసుకోవాలి. ఇంకా వేసినాక స్లిమ్లో పెట్టేసి మంచిగా వేగనీయాలండి, ఎర్రగా రావాలి. కలర్ చేంజ్ అయితేనే పచ్చడి అనేది టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంక ఇవైతే మంచిగా దోరగా వేగినాక కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలండి. చూపిస్తాను ఇంగువ. ఈ మోతాదు ఇంగువ అయితే వేసుకుంటే పచ్చడి టేస్ట్ ఇంకా ఎక్కువ వస్తుంది అనమాట. మంచిగా దీన్ని స్లిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా మంచిగా మొత్తం కలిసేలాగా, ఇంగువ అంతా కలిసేలాగా మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఆరబెట్టుకోవాలండి దీన్ని ఫ్యాన్ గాలికి. వేడివేడిగా ఉన్నప్పుడు మనం కారం అంతా పోసామంటే పచ్చడి అనేది నల్లగా వస్తుంది అనమాట. ఎప్పుడైనా ఎప్పుడు పచ్చడి పెట్టినా తాలింపు అయితే ఆరినాకనే కారం పోయాలండి. పచ్చడి అప్పుడు రెడ్గా మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా ముక్కలు కూడా ఆరబెట్టాను, ఉసిరికాయ ముక్కలు అయితే. ఇంకా ఈ విధంగా మంచిగా ఆయిల్ అయితే ఫ్యాన్ వేసిన, ఫ్యాన్ వేస్తే తొందరగా ఆరిపోద్ది. ఇంకా మరి నేనైతే ఉప్పు చూపిస్తాను అండి. ఉప్పు అయితే రాళ్ళు ఉప్పు వేయాలండి. మనం నార్మల్గా కూరలో వాడే మెత్తటి ఉప్పు అయితే వేయకూడదు, రాళ్ళు ఉప్పే వేసుకోవాలి. ఇంకా ఈ రాళ్ళు ఉప్పు వల్ల టేస్ట్ వస్తుంది. ఇంకా రాళ్ళు ఉప్పుని మిక్సీకి వేసి పట్టుకొని మంచిగా మనం ఈ గ్లాసుడు ఉప్పు పోసినండి. ఇంకా రెండు గ్లాసులతోటి కారం అయితే పోస్తాను పచ్చడికి, ఎందుకంటే పుల్లగా ఉంటాయి కాబట్టి ఉసిరికాయలు. కారం కొంచెం ఎక్కువ ఉండాలి, ఉప్పు కూడా ఎక్కువ ఉండాలన్నమాట. ఉప్పు లేని కారం అయితే రెండు గ్లాసులు అయితే పోస్తాను దీంట్లో. ఇంకా అలాగే ఒక గ్లాస్ ఉప్పు అయితే పోస్తానండి, అప్పుడే మనకి పచ్చడి అనేది బాగుంటుంది. జీలకర్ర మెంతుల పొడి కూడా వేసేసాను.
కారం అయితే వాయిస్ అయితే సరిగా లేదండి, జలుబు కాబట్టి. ఇంకా మంచిగా అన్ని కారము అలాగే జీలకర్ర మెంతుల పొడి అన్నీ వేసి మంచిగా కలపాలండి. ఆ తర్వాత ఉప్పు అయితే వేయాలి. నేను చూపించిన టీ గ్లాస్ ఉంది కదా, దాని ఉప్పు అయితే పోస్తున్నాండి. రెండు గ్లాసులు అయితే కారం పోసిన. ఒకవేళ మీకు కారం కొలత తెలవలేదంటే కూడా మనం తాలింపు చేసుకునేటప్పుడు ముక్కలన్నీ వేసి కలిపేటప్పుడు కూడా మన కారం ఉప్పు సరిగా లేదంటే మళ్ళీ కూడా వేసుకొని మనం మంచిగా కలుపుకోవచ్చు. అందాదనే వేస్తున్నాను అనమాట. కొన్ని కాయలే కాబట్టి మొత్తం కలిసేలాగా మంచిగా కలపాలండి. దీన్ని మంచిగా కలిపినాకనే ఉసిరికాయ ముక్కలు అనేది వేయాలన్నమాట. అప్పుడే మనకు మంచిగా ఉప్పు అనేది మంచిగా కరిగి పచ్చడికి మంచిగా మనకు ఉప్పు ఉందా లేదనేది తెలుస్తుంది. అంతా మంచిగా కరిగి ఇంక ఈ విధంగా మూకులో నుంచి అయితే ముక్కలు అయితే మొత్తం ఉసిరికాయ ముక్కలు అయితే వేస్తున్నా. ఎక్కడ కూడా ఇవి నలగలేదండి, మంచిగా ఏ పీస్కి ఆ పీస్కే వచ్చినాయి అనమాట, మంచిగా ముక్కలు ముక్కలుగా. ఎందుకంటే ఇక్కడ చెన్నైలో వచ్చి చిన్న చిన్న ముక్కలే తింటారండి, ఊరగాయలో సైడ్ డిష్గా తింటారనమాట. ఇంకా నేను మాత్రమే రైస్లో కలుపుకొని మన తెలంగాణలో ఆంధ్రాలో ఎలా తింటామో నేను అలా తింటాను అనమాట. కానీ అందుక మా ఇంట్లో వాళ్ళ కోసం నేను ఇలా పీసులు చేసిన. ఇంక ఇదంతా మంచిగా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. మనం కలిపినాక కూడా మనం టేస్ట్ చూసుకొని మనకు ఉప్పు కారం సరిపోలేదంటే మళ్ళీ కూడా మనం వేసుకొని కూడా కలుపుకోవచ్చు. చాలా ఈజీ అండి ఉసిరికాయ పచ్చడి, అంత పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు. మామూలుగా కాలేజీ పిల్లలు కూడా పెట్టుకోవచ్చు. ఎంత పెద్ద ప్రాసెస్ అయితే ఏం లేదు. ఉసిరికాయ పచ్చడి అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్గా వచ్చిందండి. మాకైతే మొత్తం సరిపోయిందనమాట. నేను రెండు గ్లాసుల కారం పోసిన, ఉప్పు పోసిన కానీ నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట. మంచిగా చూసారు ఎంత కలర్ఫుల్గా వచ్చిందో పచ్చడి. ఇంకా త్రీ డేస్ తర్వాత తీస్తాంగా, అప్పుడు మంచిగా ఆయిల్ అంతా పైకి తేలి ఇట్లా మంచిగా జ్యూసీగా కనబడుతుంది అనమాట పచ్చడి అనేది. ఒకవేళ మీకు ఆయిల్ ఎక్కువ కావాలి అనుకుంటే కూడా ఇంకొంచెం ఆయిల్ నార్మల్గా వేడి చేసి కూడా ఆరబెట్టుకొని కూడా మనం దీంట్లో పోసుకోవచ్చు. ఉప్పు సరిపోలేదంటే కూడా కలుపుకోవచ్చు అనమాట మనం త్రీ డేస్ తర్వాత. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా చూసారు ఎంత మంచిగా వచ్చిందో పచ్చడి అనేది, టేస్ట్ కూడా బాగుందండి. ఇంకా మంచిగా డబ్బా అయితే కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న తడి లేకుండా దాంట్లో అయితే ఈ పచ్చడి అయితే మొత్తం వేస్తున్నా అనమాట. ఇంకా ఈ పచ్చడి మొత్తం డబ్బాలో వేసేసి మూత పెట్టేసి మూడు రోజుల తర్వాత తీస్తాను అనమాట. మూడు రోజుల తర్వాత టేస్ట్ చూస్తే ఉప్పు కారం ఏం తగ్గినా మళ్ళీ మనం కలుపుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గానే ఉన్నాయండి. ఇంకా ఈ రోజటి వీడియో ఇదే అనమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.